హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇటీవల పల్లా శ్రీనివాసరావు పైన తెలుగు శక్తి దండయాత్ర ప్రకటించిన అందరికీ తెలిసిందే. కానీ దీన్ని రుచించిన కొంతమంది వ్యక్తులు ఇంకా నా పైన వీడియో టేపులు, ప్రెస్ నోట్లు రిలీజ్ చేస్తున్నారు. అంటే రామ్ ప్రెస్ మీట్లు పెడుతుంటే వాళ్ళు ప్రెస్ నోట్లు పెరుగుతాయని మనం చేస్తున్నారు. ఇవాళ ఒకటే చెప్తున్నాను మిస్టర్ పల్లా శ్రీనివాసరావు, ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలో దిగిన తర్వాత బ్రేక్ లేని బుల్డోజర్ లాగా తొక్కిపాటు తొక్కుతా, రైటా లెఫ్టా టాప్ బాటా చూసుకోనక టీడీపీలో ఉన్న కోవట్లందరినీ ఏర్పడటానికి తెలుగు శక్తి దండగా చేయబోతుంది. నా మంచితనాన్ని ఆసరా తీసుకొని అడ్డంగా వాడుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత నన్ను నీచాతిచ భాష మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి ఒక సంస్కృతి ఉంది, ఈ పార్టీ ఒక విధి విధానాలు ఉన్నాయి, ఈ పార్టీ ఎవరు బూతులు తిట్టరు. అంటే ఈరోజు వైసీపీతో మీరు ఎంత సహజీవనం చేస్తున్నారో Palla Srinivas and co and team ఆ వీడియో సాక్ష్యం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అట్లాంటి భాష మాట్లాడు. ఒరే రామన్నావు, నేను ఒరే అంటే నీ పరిస్థితి ఏంటి? కానీ నేను అనను, ఎందుకంటే నాకు నీలాగా అడ్డ కూడా మాట్లాడడం రాదు. ఈరోజు నేను ఒకటే కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల చేబ్రోలు కిరణ్ కుమార్ని భారతీ గారి పైన ఒక మాట అన్నారని చెప్పి వెంటనే ఆయన పార్టీ సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏది తప్పుడు భాష మాట్లాడింది. మరి ఈవేళ గాజువాక సమన్వయకర్త పల్లా శ్రీనివాస్ అనుచరుడు, వ్యక్తిగత సొంత మనిషి ఆయన ప్రసాద శ్రీనివాస్ ఈరోజు ఆ వీడియోలో లుచ్చా అని, బ్లాక్మెయిల్ అని, పేమెంట్లు తీసుకుంటున్నానని ఇలాంటి ఆరోపణలు చేశారు. ఈవేళ ఒక ప్రెస్టేజియస్గా బ్రతుకుతున్న నా కుటుంబాన్ని పైన ఇలాంటి మాటలు మాట్లాడిన ఈ ప్రసాద్ శ్రీనివాస్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ. మరి
సరే సరే.
ఈరోజు రాము విశాఖ దక్షిణ పైన దండయాత్ర చేయబోతున్నాం.
అలాగే అలాగే.
మరి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? జనసేన పార్టీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. మరి ఈవేళ కూటమి ప్రభుత్వంలో కూటమిగా జనసేన టికెట్ ఇచ్చినప్పుడు అక్కడ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆయన దగ్గరికి వెళ్తారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్తే నా దగ్గర రావద్దని పనులు చేయమని చెప్పి కార్యకర్తని బెదిరించే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే 2 నెలల ముందు వైసీపీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీస్తుంటే ఏం చేయాలని అడుగుతున్నాం మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తికి ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవ చైర్మన్ పదవి కట్టబెట్టారు సీతారాం సుధాకర్. అతనికి ఏం అర్హత ఉందని అడుగుతున్నారు. పైగా ఆంధ్ర కూడా కాదే, ఒడిశా బ్రాహ్మణ్ తీసుకొచ్చి పక్క రాష్ట్రాలు తీసుకొచ్చి ఇక్కడ జనాలు నెత్తిమీద పెడుతుంటే అసలు ఏంటి పేమెంట్లు, అతను పేమెంట్లు ఎవరికి ఇచ్చి పదవి వచ్చింది అడుగుతున్నారు. అంటే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన నాయకులు లేరా అడుగుతున్నారు, కార్యకర్తలు అడుగుతున్నారు. సీతారాం సుధాకర్కి ఆ పోస్ట్ రావడంలో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఆయనకున్న అర్హత ఏంటి అడుగుతున్నారు. మరి గతంలో టీడీపీ పార్టీని తెగ తిట్టి వ్యక్తికి ఎమ్మెల్సీగా పోటీ చేసి చిరంజీవిరావు పైన ఓడిపోయిన వ్యక్తికి ఈరోజు మీరు పదవి ఇచ్చారంటే మీరు కార్యకర్తలకి ఏమి తెలియజేస్తారని అడుగుతున్నారు. ఈవేళ ఒకటే కోరుతున్నాం, ఎవరైతే ప్రసాద్ శ్రీనివాస్ గారు మన వీడియోలో కూడా వార్డు కార్పొరేటర్గా గెలవలేని నువ్వు ప్రగల్భాలు పోతున్నావు అన్నాడు. వార్డు కార్పొరేటర్గా నేను చేస్తాను ఏనాడు అడగలేదు. తెలుగు శక్తి మేము 2012లో భారత పార్లమెంట్ షష్ఠి పూర్తి చేయించారు. That is my record. 2014లో ఇదే విజయ ప్రెస్ క్లబ్లో విజయం ఓడిస్తారంటే అందరూ నవ్వారు, కానీ ఏమైంది, హిస్టరీ క్రియేట్ చేశారు. ఇవాళ రామ్ ఏదైనా ట్రెండ్ సెట్ చేశారు తప్ప ట్రెండ్ ఫాలో అవ్వాలి. మరి ఈరోజు ఈ ప్రసాద్ శ్రీనివాస్ తెలుసో తెలియకో పల్లాగా డైరెక్షన్లో ఆయన కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నారు. కానీ నేను ఎవరినైనా సరే ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా సరే మర్యాద పాటించాను తప్ప మర్యాద తప్పలేదు. మరి ఈరోజు ఆయన ఒకటే అంటున్నారు, చర్చకి నేను సిద్ధమని చెప్పి దాంట్లో కూడా నేను చూశాను. ఏది నువ్వు రా, నేను చర్చకు వస్తాను. నేను ఆల్రెడీ శుక్రవారం నాడే వేసాను, ఆదివారం విశాఖపట్నం ఉంటాను, ప్లేసు టైము చెప్పు వస్తానని చెప్పి సవాల్ చేశాడు. సవాలుకి భయపడి మీరు రాలేదు కానీ నేను రెడీగా ఉన్నాను. ఇప్పుడు మరోసారి చెప్తున్నాను, శుక్రవారం నాడు అందుబాటులో ఉంటాను. అంతేలా అన్నావు కదా, వస్తానని చెప్పన్నావు కదా, పల్లా అండ్ కో అంటే అందరికీ ఇదేనా సవాల్. శుక్రవారం నాడు ప్లేసు టైము వెన్యూ చెప్పండి, వస్తాను. మీకు దమ్ముంటే రండి, రాని పక్షులు అర్థం చేసుకోండి, కోబట్టు నేనా మీరైనా అర్థం చేసుకోండి. దాన్ని ఒకటే కోరుతున్నాను, ఈవేళ దక్షిణ నియోజకవర్గంలో ఏదైతే సీతారాం సుధాకర్ అరాచక చేస్తారో వెంటనే ఆయన్ని ఇన్ఛార్జ్గా తొలగించాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తాను. మీరు అడగొచ్చు, మీకు సంబంధం ఏంటి, మీరు తెలుగు శక్తి కదా, తెలుగుదేశం సంబంధం ఏంటి? తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, ఒక సభ్యుడిగా అది నా బాధ్యత. ఎందుకంటే ఈవేళ దేశ సరిహద్దులో సైన్యం ఉంటుంది. పాకిస్తాన్ దాడి చేసినప్పుడు మన దేశ ప్రధాని చెప్పడు, విదేశాంగ మంత్రి అప్పుడు వాళ్ళు యుద్ధం చేస్తారు, చెప్పేవారు కాగలరు. ఇక్కడ నేను పార్టీ సభ్యత్వం తీసుకున్నాను కాబట్టి ఇది నా బాధ్యత. తెలుగుదేశం పార్టీ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క సభ్యుడికి ఉంది మనం చేస్తున్నాను. ఆహారంతో మాట్లాడుతున్నాను. నాడు జగన్ పైన దండయాత్ర చేసినప్పుడు ఈ బీవీరామ్ కావాలి. ఈరోజు ఈ బీవీరామ్ ప్రశ్నిస్తే వైసీపీ కోవర్ట్. నాడు ప్రజలు కదలాలి, బాధ్యత గుర్తించాలి, యువత మేల్కోవాలి, రాష్ట్ర భవిష్యత్తు మార్చాలని చెప్పి ఒకే నినాదంతో వచ్చాను. అంతేకాని మీలాగా పేమెంట్లు తీసుకొని ఇవాళ ఎవరు చేయట్లేదు. శ్రీ సీతారాం సుధాకర్కి ఏం అర్హత ఉందో అడుగుతున్నాను. నేను కాదు, నా మాటే కాదు, దక్షిణ నియోజకవర్గంలో ప్రజలు అడగండి, కార్యకర్తలు అడగండి, వాళ్ళు మాకు వద్దు అని చెప్పి పబ్లిక్గా చెప్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈరోజు పార్టీని, టీడీపీ పార్టీని నాశనం చేస్తున్నారు. అందువల్ల నేను ఇంకా రానున్న రోజుల్లో మొత్తం 175 కాన్స్టిట్యూన్సీలు డిఫరెంట్గా 26 జిల్లాలకి తెలుగు శక్తి 20 కోట్లు నియమించబోతున్నాం. నేను భయపడను, నాకు తెలుసు నన్ను చంపాలని చూస్తున్నారు. దేశ సరిహద్దులో దేశం కోసం సైనికుడు రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా ఎలాగైతే దేశం కోసం కాపాడుతున్నారో, నా తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం ఒక సైనికుడు మాదిరిగా యుద్ధం చేస్తాను తప్ప నేను ఎవరికి భయపడను. ఇది నా పార్టీ, ఇది నా పార్టీ. ప్రతి ఒక్కరు నా నా అనుకోవాలి తప్ప మా కాదు. ప్రతి ఒక్క కార్యకర్తది ఇది నా పార్టీ. ఆ భావంతో నేను పనిచేస్తాను తప్ప ఇంకోటి కాదు. అందువల్ల నేను ఇవాళ చెప్తున్నాను, నేను చావు భయపడను మిస్టర్. అందరూ చెప్తున్నాను, నాతో నేను యుద్ధం చేసి అందరూ చెప్తున్నాను, చావు భయపడకం కాదు, చావైనా బతుక నువ్వు డిసైడ్ చేస్తే చావును భగవంతుడు డిసైడ్ చేస్తాడు. సో డెఫినెట్గా నేను డిసైడ్ చేసిన అందరినీ తుడిచిపెట్టుకుపోతాం ఖాయం. అందువల్ల ప్రసాద్ శ్రీనివాస్ని గాజువాక సమన్వయకర్తని ఇమీడియట్గా సస్పెండ్ చేయని చెప్పి చంద్రబాబు గారిని నేను కోరుతున్నాను. అలాగే పల్లా శ్రీనివాస్ని రాష్ట్ర తొలగించాలని చెప్పి తెలుగు శక్తి మరోసారి కోరుతున్నాం. ఎందుకంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎలాంటి వారికైనా గురుపడడం కావాలి, పార్టీ క్రమశిక్షణ కావాలి. ఇవాళ పార్టీ క్రమ